या अक्सा, लब्बैक या अक्सा, लब्बैक या अक्सा, लब्बैक या हिज़्बुल्लाह, लब्बैक या हिज़्बुल्लाह, लब्बैक या नसरुल्लाह, लब्बैक या नसरुल्लाह। फ़लस्तीन जिंदाबाद, फ़लस्तीन जिंदाबाद, फ़लस्तीन जिंदाबाद, फ़लस्तीन जिंदाबाद, फ़लस्तीन जिंदाबाद।
जनाब अली अब्बास भाई बात करेंगे, उसके बाद दीगर मोमिन को बात करेंगे।
तुझे धोखे से करके बारूद की बौछार हसन।
సమరయోధులు, ఎందుకంటే పాలస్తీనా
జనాబ్ ఇలియాస్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆయన జీవితం ఆదర్శం, ఎందుకంటే
هيهات من الذلة، هيهات من الذلة.
మచిలీపట్నం షియా ముస్లిం సోదరులు మరియు సున్నీ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో ఒక శాంతి ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ బారిమాం ఆస్థానా నుండి ఇరుకుదూరిపేటలో ఉన్నటువంటి చారిత్రక బారిమాం ఆస్థానా నుండి కోనే సెంటర్ వరకు ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న మరి ఇజ్రాయిల్ వైమానిక దాడుల్లో మరి మరణించినటువంటి ముస్లిం మత పెద్ద మౌలానా సయ్యద్ హసన్ నసరుల్లా గారి యొక్క మరణానికి వ్యతిరేకంగా, దానికి సంఘీభావంగా, మౌలానాకి మద్దతుగా, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా, అమెరికాకి వ్యతిరేకంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మౌలానా హసన్ నసరుల్లా గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. పాలస్తీనా చేస్తున్నటువంటి స్వాతంత్ర పోరాటంలో పాలస్తీనాకు మద్దతుగా నిలబడినటువంటి మౌలానా హసన్ నసరుల్లా గారు మరణించడం చాలా బాధాకరం. ఈ రోజున చాలా మంది మౌలానా హసన్ నసరుల్లా గారిని ఉగ్రవాదిగానో లేకపోతే ఇంకో రకంగా చూపించడం జరుగుతుంది. కానీ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, స్వాతంత్ర సమరయోధులకు అండగా నిలబడింది, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి నిలబడింది, వారి కోసం నిలబడింది మౌలానా హసన్ నసరుల్లా గారు.
ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వబిహి నస్తఈన్, అమ్మా బాద్.
हज़रत, आज ये जुलूस हम बारह इमाम के आस्थाने से कोनेरू सेंटर जो निकाला गया है, <clears throat> उस उसका मकसद ये है कि लबनान के सबसे बड़े मुजाहिद सैयद हसन नसरुल्लाह को इजराइल और अमेरिका ने मिलकर शहीद कर दिया। और ये जंग हक को बातिल की जंग है, ये हक इस्लाम और गैर इस्लाम की जंग है, ये जंग इंसानियत की जंग है, ये जंग आलम इस्लाम की जंग है। सैयद हसन नसरुल्लाह को मीडिया वाले, बाज़ मीडिया वाले टेररिस्ट कहते हैं, लेकिन ज़रा सोचना चाहिए, जो मजलूमों का मददगार हो वह कैसे टेररिस्ट हो सकता है, जो बच्चों का मददगार हो वह कैसे टेररिस्ट हो सकता है। बच्चों का मददगार, मजलूमों का मददगार टेररिस्ट नहीं होता, वो अजीम मर्द मुजाहिद होता है। सैयद हसन नसरुल्लाह टेररिस्ट नहीं है, सैयद हसन नसरुल्लाह इस्लाम का, इंसानियत का सबसे अजीम मुजाहिद का नाम है।
రోజు అగర్ ఒక ఒకవేళ మీ హృదయాల్లో మానవత్వం ఉన్నట్లయితే మీరు గమనించండి, మీడియాలో కూడా చూడండి, ఇది న్యాయమా? ఒక్క ఫిలిస్తీన్ ప్రజల మీద ఇలాంటి దాడులు చేస్తూ యాభై వేల మంది చంపేస్తారా? వా- చంపిన వాళ్ళని మంచి వాళ్ళలాగా చిత్రీకరిస్తారా? చచ్చిపోయిన వాళ్ళని వాళ్ళని ఆ, వాళ్ళని ఆ, ఆదుకునే వాళ్ళని ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తారా? ఇది న్యాయమా? ఒక్కసారి మీరు ఆలోచించండి మానవులారా. మీ హృదయాల్లో కనుక మానవత్వం అయితే ఒక్కసారి ఆలోచించండి, ఇది న్యాయమా అన్యాయమా? చేస్తుందా న్యాయమా అన్యాయమా? అమెరికా చేస్తుందా న్యాయమా అన్యాయమా? ఎక్కడో ఉన్న అమెరికా ఇక్కడికి రావటం ఏంటి? ఎక్కడో ఆ, ప్రభుత్వం లేని ఇజ్రాయిల్ డెబ్బై మూడు సంవత్సరాల ముందు ఎక్కడో లేని ఇజ్రా- ఒక మా ఇంటి ఇంటికి ఒక చోటుకి వచ్చి తన ఇల్లును ఆ, ఇల్లును ప- ఇల్లు ఇల్లు కట్టుకుని ఇప్పుడు ఆ ఆ ఆ, భూమిని మీద వాళ్ళకి కూడా వి- ఆ, వ్యతిరేకించి వాళ్ళకి విరోధిగా నుంచొని ఇవాళ వాళ్ళని చంపేస్తున్నారు. వాళ్ళు ఉగ్రవాదులా? ఉన్న వాళ్ళు ఉగ్రవాదులా?